మూడవ జతగా శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో గొట్టికే దినేష్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. ఈ యొక్క జతకు ఆ యొక్క రథసారథైనటువంటి young and dynamic very very most senior driver అండి. ఎన్నో చోట్ల గత 40 సంవత్సరాలుగా రథసారథిగా వ్యవహరిస్తూ ఎన్నో అవార్డులు, రివార్డులు, రికార్డు బ్రేక్ చేసినటువంటి యొక్క గౌరవనీయులు, గౌరవ సీనియర్ పశు పోషకులుగా సీనియర్ రథసారథి అయినటువంటి గొట్టికే నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలము, నంద్యాల జిల్లా. కానీ ఆ యొక్క గొట్టికే నాగిరెడ్డి గారికి ఒక చరిత్ర అండి. నంద్యాల జిల్లా మహానంది మండలం, ఆ యొక్క మహానందిలో శ్రీ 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 మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఆ యొక్క మహానంది బండలాగుడు పోటీలలో వరుసగా 2002 సంవత్సరం నుండి 2007వ సంవత్సరం కూడా వరుసగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, వరుసగా ఐదు బహుమతులు సాధించడం జరిగిందని. ఐదు మొదటి బహుమతులే. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆషామాషా కాదు, మహానందిలో వరుసగా ఒక బహుమతి కాదు, రెండు బహుమతి కాదు, మూడు బహుమతులు కాదు.